ఇదిగోండి కరివేపాకు మా చెట్టుది ఫ్రెష్గా. వేగాక అల్లం తెల్లగడ్డ పేస్ట్ అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేయాలి. కొంచెం వేగాక టమాటా, ఉప్పు కూడా వేస్తే తొందరగా మెత్తబడుతుంది. టమాటాలు వేగాక కొంచెం పసుపు, కొంచెం కొబ్బరి, కొంచెం కొబ్బరి మసాలా, ఇంట్లో రెడీ చేసుకున్న గరం మసాలా, ధనియాలు, లవంగా, పట్ట అన్నీ వేయించి పొడి చేసుకున్న మసాలా. లవంగా, పట్ట, ధనియాలు వేయించుకుంటే చాలా అంటే చాలా స్మెల్గా బాగుంటుంది. మనం బయట వాడే దానికన్నాను, బయట వాడే పొడుల కన్నా మనం ఆ పొడిగానే వేసుకుంటే చాలా బాగుంటుంది. కారము మా ఇంట్లో కారమే, ఎండుమిరపకాయలు వే వేసింది. పచ్చి కొబ్బరి అయితే గ్యాస్ ట్రబుల్ ఉండదు మీకు, ఎండి కొబ్బరి అయితే ఆయిల్ ఉంటుంది కాబట్టి గ్యాస్ ట్రబుల్, పచ్చిది అయితే పాలు ఉంటుంది కాబట్టి గ్యాస్ ట్రబుల్ ఉండదు మనకి. మేమైతే పచ్చి కొబ్బరి వాడతాము. ఇదిగోండి బీరకాయలు, బీరకాయ ముక్కలు చూడండి ఎంత అందంగా ఉండవు.
ఆంటీ వెజిటేబుల్స్ అన్నీ తోటలోకి వెళ్ళి అది పనిగా కోసుకొని వచ్చుకుంటారు. ఆంటీ వాళ్ళ రిలేటివ్స్లో తోట ఉంది.
ఆర్గానికా
ఆర్గానిక్ ఫామ్ ఒకటి పెంచుతున్నారనమాట ఆంటీ వాళ్ళ రిలేటివ్స్. ఆంటీ అయితే ఫ్రెష్గా అన్నీ అక్కడే తెచ్చుకుంటుంది.
కొత్తిమీర, ఇదిగోండి రొయ్య పొట్టు మనం వేయించి వేయించి జా చాట్లో వేసి జల్లించింది. అప్పుడు మనకి తలకాయలు అంతా పోతాయి. అది నీళ్ళల్లో బాగా నాలుగు నీళ్ళలో కడిగి వేసేసుకోవాలి.
వేసుకోవాలి.
ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది.
మొత్తం అలాగా మిక్స్ చేసేసుకోవాలి.
ఇంకా బాగా ముద్దగా ఉడకాల.
అప్పుడైతే
చాలా అంటే.
మసాలా అంతా పట్ట పట్టేటట్టు. చూడండి, కూర ఉడికిపోతుంది. నాకైతే ఆంటీ చేసే కూరకి వాసనకి ఆకలేసేస్తుంది. ఆ మసాలా వాసన అంటేనే నాకు చాలా ఇష్టం. ఇంకా ఆంటీ చేసిందైతే ఇంక చెప్పవలేదు. నోట్లో నీళ్ళు తిరిగిపోతుంది, లాలాజలం.